పులివెందుల రాష్ట్రానికే ఆదర్శమని నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏమిట్లో ఆదర్శం? అసాంఘిక శక్తుల్లో ఆదర్శమా? పులివెందుల నియోజకవర్గం అసాంఘిక శక్తుల అడ్డాగా మారిపోయింది. ఎవరి ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు. ఎవరో ఎందుకు, ముఖ్యమంత్రి గారికి స్వయానా చిన్నాన్న అయినటువంటి వివేకానంద రెడ్డి గారు హత్య కావించబడి దాదాపు 5 సంవత్సరాలైంది. ఇంతవరకు దాని గురించి అతిగతి లేదు. ఇదేనా ఆదర్శం? వివేకానంద రెడ్డి గారి కూతురు డాక్టర్ సునీత నాకు నా కుటుంబానికి పులివెందుల నియోజకవర్గంలో రక్షణ లేదు అని కడప ఎస్పీకి లేఖ రాసింది. ఇదేనా ఆదర్శం? పులివెందుల నియోజకవర్గంలో మద్యం ఏరులై పారుతా ఉంది. ఎక్కడ చూసినా జూదం, ఎక్కడ చూసినా బెట్టింగులు, వేట కొడవళ్ళు వేటాడుతున్నాయి, కత్తులు కసుక్కుమంటున్నాయి. ఇదేనా ఆదర్శం? అంత ఆదర్శమైనటువంటి నియోజకవర్గం అయితే నిన్న ముఖ్యమంత్రి గారు స్వయాన ఆయన సొంత నియోజకవర్గంలో 1492 మంది పోలీసుల సమక్షంలో బ్యారికేడ్ల మధ్య పరదాల చాటున పర్యటించాల్సిన అవసరం ఏమొచ్చింది? మెడికల్ కాలేజీని చుట్టూ పరదాలు కట్టి ప్రారంభోత్సవం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక విధంగా చెప్పాలంటే ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టయింది. ముఖ్యమంత్రి గారి పర్యటన వలన ప్రయాణికులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రజలు లేకుండా, ప్రజలు రాకుండా ఈ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు దేనికి? అదే అనుకుంటే తాడేపల్లి నుంటే బటన్ నొక్కి ప్రారంభోత్సవాలు చేయొచ్చు కదా. ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది? వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఉంది? ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఈ బ్యారికేడ్లు ఎందుకు? ఈ పరదాలు ఎందుకు సొంత నియోజకవర్గంలో? కాబట్టి ఇదేనా ఆదర్శం? పులివెందుల నియోజకవర్గంలో అభివృద్ధి ఏదైనా జరిగింది అంటే అందులో సింహభాగం కాంగ్రెస్ పాలనలోనే జరిగింది.
సాగునీటి రంగానికి సంబంధించి పైడిపాలెం రిజర్వాయర్ కానీ, లింగాల కుడికాలువ కానీ, గండికోట చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఎత్తిపోతల పథకాలు కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలోనే ప్రారంభమయ్యాయి. జేఎన్టీయూ, ట్రిపుల్ IT లాంటి విద్యా సంస్థలన్నీ కాంగ్రెస్ హయాంలోనే వచ్చాయి. అంతర్జాతీయ పశు పరిశోధనా కేంద్రం, శిల్పారామం ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలో వచ్చాయి. పులివెందుల చుట్టూ రింగు రోడ్లు, పులివెందుల కడప 4 లైన్ల రహదారి, పులివెందుల నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, పులివెందులలో భూగర్భ డ్రైనేజ్ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పాలనలోనే వచ్చాయి. కాబట్టి పులివెందులో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది కాంగ్రెస్ హయాంలో జరిగింది. జగన్ పాలనలో జరిగింది ఏమైనా ఉందంటే అది అసాంఘిక శక్తులు అడ్డాగా మారడం. కాబట్టి పులివెందుల ఏదో ఆదర్శంగా ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడం ఇది విడ్డూరం.